హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుందండి. ఏంటి లేదంటే మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయితే జరుగుతుందండి. గడప అయితే మాకు మామూలుగా వుడెన్ గడప ఉండింది. సో ఏం పెయింటింగ్ అయితే వేయలేదు ముందు. సో అందరూ కూడా పెయింటింగ్ ఏదైనా వేస్తే బాగుంటుంది కదా, కలర్ఫుల్గా ఉంటుంది కదా అన్నారు. ఫస్ట్ అయితే మేము ఒప్పుకోలేదు. సో పసుపు రాస్తేనే బాగుంటుందని. సో తర్వాత అయితే ఇంకా చాలామంది చెప్పేసరికి ఓకే సరే పెయింట్ అయితే ఉంది కదా ఇంట్లో వేసేద్దామని చెప్పేసి మేమైతే ట్రై చేస్తున్నాం. కానీ మేమైతే ఇలా డిజైన్స్ వేయడంలో ఎక్స్పర్ట్ అయితే కాదండి. మాకు పెన్నో లేకపోతే చాక్ పీసో ఉంటే వేయొచ్చు, కానీ సో ఇలాగా పెయింటింగ్స్తో బ్రష్తో అయితే వేయడం అయితే సాధ్యం కాదు. సో అందులోనూ మా దగ్గర పెయింటింగ్ వేయడానికి బ్రష్ అయితే లేదు. సో అందుకని మేము ఇలాగా ఇయర్ బడ్స్ అయితే ఉపయోగించి మాకు తెలిసినట్లుగా ఇలా డిజైన్ అయితే వేసుకుంటున్నాము. సో మీరు ఎలా డిజైన్ వేస్తారనేది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. అలాగే ఎంతమందికి మేము వేస్తున్న డిజైన్ నచ్చుతుందో కూడా కామెంట్ చేయండి. సో ఇలాగైతే మేము రెడ్ కలర్ పెటల్స్ అయితే వేసుకొని మధ్యలో వైట్ డాట్ అనేది అయితే పెట్టుకున్నాము. సో అన్నీ కూడా మేము ఇయర్ బడ్స్తోనే వేయడం అనేది అయితే డిజైన్ జరిగింది. సో ఇప్పుడు మేము ఇలాగే వదిలేద్దాం అనుకున్నాం, కానీ వాటికి కనెక్షన్ లింక్గా వేస్తే బాగుంటుంది అనుకు అన్నారు చందరు. కానీ అక్కడ మేము వేయడానికి మా దగ్గర గ్రీన్ అయితే లేదు. సో అందుకనే ఉన్న కలర్తోనే మేము ఇలా కనెక్టివ్ పెటల్స్ అయితే వేస్తున్నామండి. సో ఇలాగా బ్లూ బ్లూ ఉందండి, బ్లూతోనే మేము ఇలాగ కొమ్మలు అనేవి అయితే వేస్తున్నాము. సో చూడండి మొత్తం కూడా డిజైన్స్ కూడా అన్నిటికీ కూడా మేము ఇయర్ బడ్స్ని యూస్ చేస్తాం. సో త్రీ కలర్స్కి త్రీ ఇయర్ బడ్స్ మాత్రమే మేము యూస్ చేసుకున్నాము. సో ఈ విధంగా ఆ పెటల్స్కి అయితే ఏదైతే రెడ్ కలర్ పెటల్స్ ఉన్నాయో వాటికి ఇలాగ కనెక్టివ్ లింక్స్ వేసేసుకున్నాం. సో ఇప్పుడు కూడా మేము కొంచెం బోసిగా ఉందని చెప్పేసి వైట్ కలర్ తోటికి ఇలాగా స్మాల్ బర్డ్స్ అయితే పెట్టుకున్నాము, వైట్ కలర్ బర్డ్స్ లాగా. సో కింద అయితే మేము సేమ్ డిజైన్ వేస్తే బాగోదని చెప్పేసి ఇలాగా డాట్స్ అయితే వేసుకున్నాము, డిఫరెంట్ కలర్స్ డాట్స్.